శివసూత్రాల్లో శివుడు పార్వతికి చెప్పింది ఎంతో ముఖ్యమైనది ఏంటంటే అది గొప్ప స్థితి మాట. నీ శరీరం అంటే ఏమిటని వస్తుంది కదా. నీ శరీరం అంటే ఇక్కడ 5 కోశాలు చెప్పుకున్నాం కదా, మనోమయ కోసమని, ఇలా విజ్ఞానమయ కోసమని, ఇలా ఆనందమయ కోసమని, ఇలా కోశాలు చెప్పుకున్నాం కదా. నీ శరీరం ఏమిటంటే దృశ్యం శరీరం అంటాడు. అంటే నీతో పాటుగా అనుభూతి పొందుతున్న ఈ దృశ్యం అంతా నీ శరీరం. అంటే ఇదంతా నీ మనోమయ కోసం, ఇదంతా నీ మనోమయ కోసం, నీతో పాటుగా ఉన్న ఈ దృశ్యం అంతా నీ మనోమయ కోసం. ఇది ఇక నేను అన్న భావనతో ఉన్నప్పుడు ఇంకా విజ్ఞానమయ కోసంలోనే ఉంటాం. కానీ నేను అన్న భావాన్ని వదిలేస్తే ఆనందమయ కోసంలో ఉంటాం మనం. అంటే ఈ దృశ్యాన్ని నిత్యం అనుభూతి పొందుతూ ఉంటాం మనం. అంటే నిత్యం నిత్య ధ్యాన స్థితిలో ఉంటాం అంటే నీతో పాటుగా ఉన్న ఈ దృశ్యాన్ని ఆనందంగా మనం నిత్య ఆనంద స్థితిలో అనుభూతి పొందటం అన్నమాట. దృశ్యం శరీరం. అంతేగాని కళ్ళు మూసుకుని సమాధిలో ఉండి జీవితాన్ని ఒక గుహల్లోకి వెళ్ళిపోయి అది వెళ్ళే స్థితి అనే భావన ఉంటుంది కదా మనకి. కానీ శివుడు పార్వతి చెప్పింది ఈ దృశ్యమే నీ శరీరం. అంటే నీతో పాటుగా మనం సాక్షి అంటే ఏమనుకుంటామంటే నేను అందరినీ చూస్తున్నట్టుగా అనుకుంటాం అన్నమాట. అంటే నేను వేరు, మిగిలిన వాళ్ళు వేరు అన్నట్టు చూస్తాం కదా. అది కాదు సాక్షి స్వరూపం అంటే. సాక్షి స్వరూపం అంటే సాక్షిగా ఉండటం అంటే నాతో పాటుగా ఈ దృశ్యాన్ని అనుభూతి పొందటం. అప్పుడు ఈ దృశ్యం అంతా శరీరమే అవుతుంది. అంటే ఈ దృశ్యమంతా నా మనసే కదా, ఈ దృశ్యమంతా నా మనసే కదా, నా మనసే నాతో పాటుగా ఉన్న ఈ దృశ్యమంతా నా మనసే. ఈ క్షణం ఇదంతా నా మనసే. ఇదంతా నా మనసు అయినప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న అందరం సమస్తం అంతా కూడా నా మనసే అవుతుంది, ఒకే మనసు అవుతుంది. ఒకే మనసు అవుతున్నప్పుడు ఎవరెవరికి చెప్తున్నట్టు? మనసులో ఒక భాగం ఇంకొక భాగానికి చెప్తున్నట్టు. మనం మీరు ఎవరైనా పొగిడారనుకోండి, నా మనసులోనే ఒక భాగం పొగుడుతున్నట్టు. ఇంకో దూషించారనుకోండి, నా మనసులోనే ఒక భాగం దూషించినట్టు. అప్పుడు ఇంక ఈ గౌరవం అవమానం అనేది ఉండదు. గౌరవం అవమానం అనేది ఇంక ఉండదు అన్నమాట. ఎవరిని గౌరవిస్తున్నా నా మనసులోని ఒక భాగమే గౌరవిస్తుంది, ఎవరు దూషించినా నా మనసులోని ఒక భాగమే దూషిస్తుంది అన్నమాట. అంతా నా మనసే అన్న భావనని తెచ్చుకోవటం అత్యుత్తమ స్థితి అని శివుడు పార్వతికి చెప్పడం జరిగింది అన్నమాట. ఆ సాక్షి స్వరూప స్థితిలో అటువంటి భావన ఉంటుంది. అప్పుడు ఇంక ఇవేం ఉండవు. ఇవేం ఉండకుండా చెప్తున్న నేనే వింటున్నాను, వింటున్న మీరే చెప్తున్నారు అన్నట్టు వస్తుంది అన్నమాట. అంతా ఒకటే అన్న భావన వస్తుంది. అప్పుడు ఏకత్వం ఏర్పడుతుంది, అప్పుడు సమత ఏర్పడుతుంది. కానీ మరి సత్సంగాలు అన్నాక కొంచెం మర్యాదలు ఉండి చెప్పుకోవడం జరుగుతుంది కదా. గురువు చెప్పిన వాళ్ళకి ఏదో మర్యాద ఇచ్చి కొంచెం పొగడటం యోచన జరుగుతూ ఉంటాయి కదా. కానీ అవి ఎలాంటిదంటే ఆవు మెడలో దండేసినట్టుగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు బయట ఒక ఆవు వెళ్తూ ఉంటుంది, కాసేపు నుంచుంటుంది ఆవు, ఆవు మెడలో దండేస్తాం. దండేస్తే ఏం చేస్తుంది ఆవు? దండ వేసిన వాడికి ఆనందంగా ఉంటుంది, కానీ ఆవుకి ఏముంటుంది? ఏముంటుంది కదా.
అలాగేంటంటే వ్యవహారంగా జరుగుతూ ఉంటాయి, వ్యవహారంగా జరిగేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే వ్యవహారం వేరు, అంతరంగ స్థితి వేరు అన్నమాట. అందుకే కొన్ని తెలియాలి, లేకపోతే ఎక్కడైనా కొంచెం ఎక్కడ సన్మానాలు సత్కార్యాలు జరిగే ఉంటాయి వ్యవహారాలు, అప్పుడు అంతా ఒకటే, అంతా సమానమే, ఎవరెవరికి ఏం సన్మానం చేయడానికి వీల్లేదు, ఇలాంటి అన్ని అపోహలు వచ్చేస్తాయి కదా అంతానే. అంటే వ్యవహారం జరగటానికి వీల్లేదు అన్నట్టు వస్తాయి కదా. అవి ఏంటంటే జరుగుతాయి వ్యవహారాలు, దాంతో నీ అంతరంగ స్థితికి సంబంధం లేదు, అది తెలియాలన్నమాట. అంతరంగ స్థితిలో ఏ మార్పు ఉండదు, వచ్చిన వాళ్ళందరూ దూషించి వెళ్ళినా ఏ మార్పు ఉండదు, వచ్చిన వాళ్ళు ఏ దానికి సంబంధం లేదు. అది ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడంటే సుఖం వస్తే సుఖంగా ఉంటాడు, సుఖం సేతే సుఖంగా పడుకుంటాడు, సుఖం ఆయాతి యాతి చ సుఖంగా వస్తాడు, సుఖంగా వెళ్తాడు, సుఖం వక్తి సుఖంగా మాట్లాడతాడు, సుఖం భుంక్తే సుఖంగా భోంచేస్తాడు. అంతెందుకు, అన్ని వ్యవహారాల్లోనే శాంతంగా ఉంటాడు అన్నమాట. వ్యవహారేపి శాంతధి, అన్ని వ్యవహారాల్లోని శాంతంగా ఉంటాడు. అందుకని ఆత్మజ్ఞాన స్థితి తెలియాలి. అందుకని వ్యవహారానికి అంతరంగ స్థితికి సంబంధం లేదు. సాధారణంగా ఒక అపోహ ఏంటంటే ఈ మార్గంలోకి వస్తున్నప్పుడు ఇంక ఈ మార్గంలోకి వచ్చాక నాకు ఎలా ఉందంటే అన్నీ ఛేదించేశానండి అంటారు, అన్నీ వదిలిపెట్టేశానని అంటారు అన్నమాట. అసలు వదిలిపెట్టాను అన్నారంటే అర్థం ఏంటి? అది నీవని అనుకుంటున్నావు కదా. వదిలిపెట్టాను అన్నావంటే అర్థం ఏంటి? అది నేను వదిలిపెట్టాను అన్నానంటే అది నాదని అనుకుంటున్నాను కదా, అది నీదే కానప్పుడు వదిలిపెట్టడం ఏంటి? అలా అర్థం వస్తుంది. సాధారణంగా అందరూ నేను వదిలిపెట్టేశాను అంటే ఇంక ఉద్యోగం మానేశాను, కర్మలు వదిలిపెట్టేశాను, సంసారాన్ని వదిలేశాను అంటారు కదా, సంసారాన్ని వదిలేశానంటారు కదా, ఇలా ధనాన్ని వదిలేశానంటారు కదా, అంతా వదిలేశానంటారు. అంటే వదిలిపెట్టాను అన్నావంటే అది నీవనుకుంటున్నావు, అది నీదన్న భావన ఉంది. ఆ నీదన్న భావన ఉండటం వల్ల వదిలిపెడుతున్నాను అంటావు. కానీ ఆత్మజ్ఞాన స్థితి, ఆ నిత్య జ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు అసలు నీదని భావన ఉండదు దేని మీద. నీదని భావన లేనప్పుడు ఇంకా వదిలిపెట్టడం ఏమిటి? అందుకని ఏది వదిలిపెట్టడం అనేది ఉండదు, వదిలిపెట్టడం ఉండదు. బాహ్య ప్రపంచంలోని ఈ కొత్త కోరికలు ఇంకా ఇంకా ఈ పరుగు పందాలు, కొత్త కోరికలు, అందరికంటా అందరితో పోల్చుకోవటం ఉంటాయి కదా, అందరితో పోల్చుకోవటం, అలాంటి కోరికలు తగ్గుతాయి అన్నమాట. ఇక్కడ కోరికలు ఉండవు అంటే మన కర్మలు మనం చేసుకుంటూ ఉంటాం, మనం పొందేది ఉన్నదాంతో తృప్తి పడుతూ ఉంటాం అన్నమాట. అంతేగాని అనంతంగా ఇంకా విచ్చలవిడిగా అందరికంటా నేను గొప్ప కావాలి పోల్చుకుంటా అటువంటి కోరికలు ఉండవు అన్నమాట. ఇంకా ఎందుకంటే ఏకత్వాన్ని సమతను అనుభూతి పొందుతాం కదా. అంతా ఒకటే అన్నప్పుడు ఏం జరిగినా దుఃఖం అనేది ఉండదు, ఎవరి మీద విద్వేషం అనేది ఉండదు. కానీ వ్యవహారం వేరు. వ్యవహారం ఏంటంటే వ్యవహారంలో ఇప్పుడు మేమే ఒక హాస్పిటల్ నడుపుతాం, ఒక 500 మంది ఉద్యోగస్తులు ఉంటారు, మరి కోపడుతూ ఉండాలి కదా సరిగ్గా చేయని వాడి మీద. అందుకే వ్యవహారంలో ఎన్నో సందేహాలు ఉంటాయి, ఎంత తేలికైంది కాదు. మరి కోపడాలి కదా. మరి నేను నిత్యం ఆనందంగా ఉండే స్వరూపాన్ని అని అని ఉంటే మరి వ్యవహారాలు ఎలా మారిపోతాయి అందరివి?
మారిపోతాయి కదా. అందుకని కోప్పడే చోట కోప్పడతాం, కోప్పడే చోట కోప్పడతాం అన్నమాట. తిట్టాల్సి వస్తే తిడతాం, కొట్టాల్సి వస్తే కొడతాం కూడా. అంటే తల్లి బిడ్డను కొట్టినట్టు. తల్లి బిడ్డను కొట్టినప్పుడు కొడుతుంది, కానీ లోపల అనంతమైన ప్రేమ ఉంటుంది కదా, లోపల ప్రేమతో ఉంటుంది, కొడుతుంది.
అది దాన్ని విడిగా
అందుకని ఏది చేస్తున్నా కానీ ఆ వ్యవహారం కోసం జరుగుతాయి అన్నమాట అన్నీ. అంతేగాని ఇప్పుడు నిత్య ఆనంద స్థితి అన్నారు అని చెప్పి ఇంక వ్యవహారాలన్నీ మనం అన్నీ వదిలేసి దేనికి అదే ఏం జరిగితే అదే అన్నీ అని అనుకుంటే నువ్వు నీ సరైన జ్ఞానం అందలేదు. ఎందుకంటే ఈశోపనిషత్తు అని గొప్ప ఉపనిషత్తులో 2 శ్లోకాల్లో ఏం చెప్పబడిందంటే, అంటే ఈ సాధనలో వెళ్ళే వాళ్ళకి చాలా ముఖ్యమైనది. 2 శ్లోకాలు ఏం చెప్పబడిందంటే, అజ్ఞానులు చిన్న చిన్న గోతుల్లో పడుతూ ఉంటారు, కానీ ఆత్మజ్ఞానం నేర్చుకునే వాళ్ళు పెద్ద పెద్ద గోతుల్లో పడతారట. అజ్ఞానంతో చిన్న చిన్న గోతుల్లో పడుతూ ఉంటారు, కానీ ఆత్మజ్ఞానం నేర్చుకునే మార్గంలో ఉంటారు కదా, ఈ మార్గంలో ఉన్నప్పుడు ఇంకా పెద్ద పెద్ద గోతుల్లో పడతారట. అజ్ఞానులు అంధకారంలో వెళ్తారట, చీకట్లో వెళ్తారట. కానీ ఆత్మజ్ఞానం నేర్చుకునే వాళ్ళు ఇంకా గాఢ అంధకారంలో వెళ్తారట, ఇంకా దట్టమైన చీకట్లో వెళ్తారట. అంటే అర్థం ఏంటంటే మనకి పూర్తి జ్ఞానం ఏర్పడాలి. పూర్తి ఆత్మజ్ఞానం ఏర్పడకపోతే మనం కొంచెం ఇంక ఇవి పక్కదారులు పడతాయన్నమాట. చూడండి, చాలామంది ఏదైనా యువకుడే ఈ మార్గంలోకి రాగానే ఇంక చదువు మానేసి ఉద్యోగం మానేసి ఇందులో ఉండిపోతాడు కూర్చుని. ఏమో అదే అతనికి మంచి మార్గం అవ్వచ్చు, కానీ 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ అతను దేని గురించి ఆలోచన వచ్చి ఉందనుకోండి, ఇప్పుడు దాటిపోతుంది కదా. అందుకని దానికి అంతరంగంలోని స్థితికి సంబంధం లేదు మనం. అది తెలుసుకోవాల్సింది. మనం నిత్యం మనం చేసే కర్మలు జరుగుతూ ఉంటాయి, మనం పొందేది పొందుతూ ఉంటాం. కానీ ముఖ్యం ఏంటంటే నువ్వు ఎంత తృప్తితో ఉన్నావు అనేది ముఖ్యం. ఇప్పుడు మీలో కూడా ఎవరంతా ఎంత సంపాదించారు, ఎవరు ఏమిటి అన్నది ముఖ్యం కాదు, కానీ మీలో నిత్య తృప్తితో ఎవరున్నారు అన్నది ముఖ్యం మనం. అందుకని నిత్య తృప్తితో ఉండటం ముఖ్యం. కర్మలు జరుగుతూ ఉంటాయి, అందిన దాంతో తృప్తిగా ఉంటాం. మనకి ఏదైనా మన అనుకూలంగా కర్మలు చేస్తున్నప్పుడు రాకపోయినా మరి ఎందుకు రాలేదని చూసుకుని వెను వెంటనే ఇంకా ఉన్నతంగా కర్మలు చేస్తాం అన్నమాట. అందుకని ఈ మార్గంలో ఉన్నప్పుడు కర్మలు ఉన్నతంగా జరుగుతాయి. ఇంకా గతంతో సంబంధం లేదు, భవిష్యత్తుపై ఎక్కువ ఆశలతో ఉండం, గతపు ఆలోచనలే మనమేం ప్రభావితం చేయవు, వర్తమానంలో ఉంటాం. అందుకని కర్మలు పూర్తి స్వేచ్ఛతో ఉంటాయి, పూర్తి సామర్థ్యంతో ఉంటాయి, పూర్తి ఉనికితో ఉంటాయి అన్నమాట, పూర్తి ఎరుకతో ఉంటాయి. ఒక గొప్ప కర్మయోగంలాగా కర్మలన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక 1000 రెట్లు శక్తితో జరుగుతూ ఉంటాయి కర్మలన్నీ. ఎందుకంటే వర్తమానంలో ఉంటాం, ఆ కర్మల ఫలితంతో నాకు సంబంధం లేదు. ఆ కర్మల మీద దృష్టి ఉంటుంది అన్నమాట. దృష్టి కర్మల మీద ఉంచటం అంటే క్రియల మీద ఉంటుంది. ఇప్పుడు కర్త, కర్మ, క్రియ కదా.
కర్త కర్మ క్రియ కదా. ఈ క్రియాయోగంలో ఏంటంటే క్రియల కింద ఉంటుందన్నమాట. అంత యోగం క్రియల కింద ఉంటుంది. కానీ నీవు వాళ్ళ అంతరంగ స్థితికి ఏ ప్రభావం ఉండదు, ఆ స్థితికి ఏం ప్రభావితం చేయవు, కర్మలు జరుగుతూ ఉంటాయి. అందుకని ఇంకా ఉన్నతంగా కర్మలు జరుగుతాయి మార్గంలోకి వచ్చినప్పుడు. ఎందుకంటే గతంతో సంబంధం లేదు, గతంలో జరిగినాయి, గతంలో ఉన్నవన్నీ పక్కకు తీసేస్తాం. ఇంకా భవిష్యత్తులో కర్మల మీద దృష్టి ఉంటుంది తప్పితే ఏదో ఆశలు ఊహలతో జీవించం అన్నమాట. కర్మల మీద దృష్టితో ఉంటాం. అందుకని కర్మలు ఉన్నతంగా జరుగుతాయి అన్నమాట. మీరు కర్మలు ఉన్నతంగా చేస్తే ఈ మార్గంలో సరైన దారిలో ఉన్నట్టు, ఇంకా ఉన్నతంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నప్పుడు దుఃఖం ఉండదు అన్నాం, కానీ మరి మన దగ్గర బంధువుల్ని కోల్పోయినప్పుడు దుఃఖం వస్తుంది కదా,
అని వెంటనే మళ్ళీ అవగాహన.
దుఃఖం వస్తుంది కదా. అవి ఏంటంటే నీవు ఆ దుఃఖాన్ని గమనించేవాడు. నీ దేహం మనసులో భాగంగా వస్తుంది దుఃఖం, కానీ నీవెవరు? నీ దుఃఖానికి అతీతంగా ఉన్న స్వరూపాన్ని, అతీతంగా ఉన్న స్థితివి. ఆ దుఃఖాన్ని కూడా నీవు గమనించేవాడు. ఎలా అంటే రమణ మహర్షి గారు అంటే ఒక నిత్య ధ్యాన స్థితిలో ఉన్న యోగి కదా, కానీ ఆయన దగ్గరికి ఆనందంతో వెళ్ళినప్పుడు ఆయన ఆనందంగా ఉంటున్నారు అన్నమాట. ఒకరోజు విదేశీ భక్తులు చుట్టూ ఉన్నప్పుడు వాళ్ళు గమనించింది ఏమిటంటే, భక్తులు ఆయన దగ్గరికి ఆనందంగా వెళ్తున్నప్పుడు ఆయన ఆనందంగా ఉంటున్నారు, వాళ్ళు బాధతో చెప్తున్నప్పుడు ఆయన బాధపడిపోతున్నారు, వాళ్ళు ఎక్కువ బాధతో చెప్తే ఇంకా బాధపడిపోతున్నారు. వాళ్ళకి అర్థం లేదు, మేమేమో గొప్ప నిత్య ధ్యాన స్థితిలో గొప్ప ఆనంద స్థితిని మనం చూద్దామని వస్తే వీళ్ళు ఎలా ఉంటే అలాగే ఉంటున్నారు ఏమిటి, మరి వీళ్ళు ఎలా ఉంటే అలా ఉంటే మరి ఆ స్థితికి ఏమిటనే సందేహం వస్తుంది కదా. అప్పుడు తర్వాత అడుగుతారు, మీరు వాళ్ళు ఆనందంగా ఉంటే మీరు ఆనందంగా, వాళ్ళు ఏడుస్తూ ఉంటే బాధతో ఉంటే మీరు బాధగా, వాళ్ళు ఎలా ఉంటే మీరు అలాగే ఉంటున్నారు, మరి ఏమిటి తేడా అని. అంటే ఆయన ఏమంటారంటే, నేను వాళ్ళ మనోదేహాలతో, వాళ్ళ మనోదేహాలు నా మనోదేహాలే, వాళ్ళ మనోదేహాలు నా మనోదేహాలే. అంటే ఇప్పుడు నేను నా మనోదేహాన్ని ఎలా గమనించడం అంటే అది ఇతరుల శరీరాన్ని గమనిస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. నా మనస్సును గమనించటం, నా దేహాన్ని గమనించటం అది ఎలా ఉంటుందంటే వేరుగా గమనించడం అంటే ఇతరుల శరీరాన్ని గమనిస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇతరుల మనసుని శరీరాన్ని గమనిస్తున్నట్టుగా ఉంటుంది. అండ్ అంత స్థితిలో ఉంటారు. ఉన్నప్పుడు ఆ మనోదేహాలు జరిగే జరుగుతూ ఉంటాయి. వాళ్ళ బాధల్లో బాధను పంచుకుంటూ, వాళ్ళ ఆనందంలో ఆనందాన్ని పంచుకుంటూ జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ రమణ మహర్షి గారి సమాధానం అంటే అక్కడ నేనెవరు అంటే ఈ బాధల్ని ఆనందాన్ని గమనించేవాడును, ఆ సాక్షి స్వరూపాన్ని అని అంతరంగంలో నా స్థితికి సమస్థితిలో ఉంటుంది మాట, మార్పు ఉండదు. అందుకని ఎక్కడైనా ఒక దుఃఖం కలిగించే సంఘటన వచ్చినప్పుడు, ఎవరన్నా కోల్పోయినప్పుడు వాళ్ళతో మనం భాగస్వాములై మనం దుఃఖం ఉంటుంది, ఆనందం ఉంటుంది. కానీ నిత్యం జాగరూకతతో ఎరుగుతూ ఉండాలన్నమాట. మన అంతరంగంలోని ఆ స్వరూప స్థితిని అనుభూతి పొందుతూ అంతరంగంలో ఒక నిర్మలంగా ప్రశాంతంగా ఉంటూ బాహ్యంలో వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. అందుకని బాహ్యంలో వ్యవహారాలకి అంతరంగ స్థితి సంబంధం లేదు అని అంటే మీకు ఒక భాగంగా చెప్తున్నాను, ఒక కోణం నుంచి. కానీ ఎవరినైనా మనం బాహ్యంలో వ్యవహారాలను చూసే కదా అంతరంగంలో స్థితిని చెప్పగలిగేది.